అందరం కలిసి అక్కడ తెలంగాణ అభివృద్ధి కావాలి, ఆంధ్ర అభివృద్ధి కావాలి. మనం మనం కొట్లాడుకుంటే వచ్చే లాభం ఏంటి? నేను ఎందుకు కొట్లాడలేదు? ఇప్పుడు ఇంకా నేను గొడవ పెట్టుకుందనుకో వచ్చేటేంటి?
That water is properly put to use by our state, it's our state's lookout. If there is any problem by, uh, by another chief minister pre- prevalent in another state, then I think he should seriously introspect.
Telangana ప్రాజెక్టులకు ఒకవేళ తీరని ఏదైనా ద్రోహం జరిగితే ఉరిదీయాల్సింది చంద్రశేఖరరావును, హరీష్ రావునే.
మన అవసరాలు ఉన్నాయి, రెండు రాష్ట్రాలు మాట్లాడుకోవాలి, ఇద్దరికి ఉపయోగపడే విధంగా కూర్చొని మాట్లాడుకొని చర్చించాలి అన్నాడు. అంతే. తీసుకోమని అన్నాడా ఎక్కడన్నా? వెయ్యి ఇచ్చి నీ ఇష్టమంతా తీసుకో, వెయ్యి ఆడిచ్చేది ఏంటండి? That is the right of Telangana people. Chandrababu ఇంకా నీకు చంద్రబాబును అడుక్కునే బుద్ధి పోతున్నట్లేదు. చంద్రబాబు దయాదాక్షిణ్యాల మీద బతికే బతుకు నీకు ఇంకా సోయి నుంచి వెనక్కి బయటకు వచ్చినట్టు లేవు. నువ్వు నువ్వు చంద్రబాబు ఇచ్చేది ఏంది వెయ్యి టీఎంసీలు? It is our right.
A P Telangana మధ్య మరో కొత్త వివాదం. రాజకీయంగా రచ్చరేపుతున్న Banakacharla Project. అసలేంటి బనకచర్ల? ఏపీ ఎందుకు ఈ ప్రాజెక్టు ఎలాగైనా కట్టాలనుకుంటుంది? మరి వృధాగా పోయే నీళ్లే కదా. ఏపీ కొత్త ప్రాజెక్టు కట్టుకుంటే తెలంగాణకు వచ్చే నష్టమేంటి? తెలంగాణ లొల్లేంటి? ఇది ఇవాల్టి బర్నింగ్ ఫైల్స్. ఏపీ విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య పంపకాల్లో వివాదాలు తలెత్తాయి. అయితే ముఖ్యంగా నీళ్ల పంపకాల్లో మాత్రం యుద్ధాలే జరిగాయి. ఇప్పటికీ కోర్టుల చుట్టూ ఇరు ప్రభుత్వాలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఇవి చాలదన్నట్టు తాజాగా తెరపైకి మరో వివాదం వచ్చింది. అదే Banakacharla Project. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఇదే హాట్ టాపిక్. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ప్రతిపక్షాలు దీనిపైనే ఘాటుగా వ్యాఖ్యలు చేసుకుంటున్నారు. Banakacharla Project రెండు తెలుగు రాష్ట్రాలకు మధ్య వివాదానికి కేంద్ర బిందువుగా మారింది. ఈ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కు జలభద్రతను ఇచ్చే కవచంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివర్ణిస్తుంటే, తెలంగాణకు ఈ ప్రాజెక్టు
కరెక్ట్ కాదు. ఆర్గ్యుమెంట్ ఏదైనా చేయొచ్చు. అంటే చట్టం కానీ న్యాయం కానీ అందరికీ సమానంగా ఉంటుంది.
రాయలసీమకు దాని మీద పూర్తి స్థాయిలో
శాపమని Telangana CM Revanth Reddy చెబుతున్నారు. అందుకే ఆయన దీనిపై అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. ఏపీ ప్రభుత్వం తలపెట్టిన గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టును తెలంగాణ సీఎం రేవంత్ సీరియస్గా తీసుకున్నారు.
ఒకసారి మళ్ళీ కావాలంటే రీఇటరేట్ మీరు ఎన్ని విషయాలు మేము సపోర్ట్ చేస్తున్నాం కదా సార్.
బనకచర్ల ప్రాజెక్టుపై చర్చించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
అంటే నేను కౌన్సిల్ ఆర్గ్యుమెంట్ చేయడానికి దీని అంశం కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా నిర్ణయం
ఈ ప్రాజెక్టుపై అన్ని పార్టీల లోక్సభ, రాజ్యసభ సభ్యులకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చింది. రాష్ట్ర సచివాలయంలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బనకచర్లపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి కూడా హాజరయ్యారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లతో పాటు బీజేపీ, బీఆర్ఎస్, ఎంఐఎం పార్లమెంట్ సభ్యులు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానించింది.
దీని అంశాలను మీ ముందర పెడితే ఎట్లా ముందుకు వెళ్ళాలనే సూచన కోసమే వెళ్తుంది.
అయితే అఖిలపక్ష భేటీ అనంతరం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు.
మీరు క్లియర్గా మీకు అయితే దీనిపై
కేసీఆర్ను టార్గెట్ చేస్తూ బనకచర్ల పాపం ఆయనదే అంటూ విమర్శలతో ఫైర్ అయ్యారు. తాజాగా ఏపీ చేపట్టిన గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు కేసీఆర్ హయాంలోనే బీజం పడిందన్నారు సీఎం రేవంత్. ఆనాడు పలుమార్లు ఆయన చేసిన వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనమని తెలంగాణ సీఎం అన్నారు. తెలంగాణ ప్రయోజనాల విషయంలో మేం రాజీ పడమని స్పష్టం చేశారు. Banakacharla Project విషయమై బుధవారం అఖిలపక్ష ఎంపీలతో నిర్వహించిన భేటీ అనంతరం సీఎం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ ప్రాజెక్టును అడ్డుకునేందుకు ఎవరినైనా కలుస్తాం, ఎవరితోనైనా కొట్లాడతామన్నారు.
ఆంధ్రప్రదేశ్ పెట్టిన ప్రపోజల్స్ వేగవంతమైన
బనకచర్ల చట్ట వ్యతిరేకమైన ప్రాజెక్ట్ అని ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. దీనిపై కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్కు ఫిర్యాదు చేశారు.
ఇది రెండు రాష్ట్రాల మధ్య ఇబ్బందికర పరిస్థితి తీసుకురావద్దని చెప్పి కూడా విజ్ఞప్తి.
గోదావరి బనకచర్లపై తమకున్న ఆందోళనలను, అభ్యంతరాలను కేంద్రానికి తెలిపారు. కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో గంటకు పైగా సమావేశం నిర్వహించారు.
ఇది చట్ట వ్యతిరేకమైన ప్రాజెక్ట్ అని వారికి సుదీర్ఘంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
సమావేశం అనంతరం మంత్రి ఉత్తమ్ మీడియాతో ఏపీ ప్రభుత్వం నిబంధనలు అతిక్రమించి బనకచర్ల ప్రాజెక్టు నిర్మిస్తుందని ఫిర్యాదు ఇచ్చినట్లు మంత్రి తెలిపారు.
అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు బనకచర్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
అయితే అటు బీఆర్ఎస్ మాత్రం బనకచర్ల పాపం తమది కాదంటుంది. అఖిలపక్ష భేటీ నుంచి వాకౌట్ చేసింది.
ప్లీజ్ అండర్స్టాండ్, అంటే చాలా ఇంపార్టెంట్ ఇష్యూ.
పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై బీఆర్ఎస్ సలహాలు, సూచనలు ఏమాత్రం పరిగణలోకి తీసుకోకుండా కేసీఆర్పై సీఎం రేవంత్ రెడ్డి చేసిన నిందారోపణలకు నిరసనగా అఖిలపక్ష సమావేశం నుంచి వాకౌట్ చేసినట్లు బీఆర్ఎస్ నాయకులు తెలిపారు.
నేను రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏమంటాడు, గోదావరిలో వెయ్యి టీఎంసీలు ఇచ్చేయండి, కృష్ణాలోకి ఐదు వందల టీఎంసీలు మాకు ఇచ్చి నువ్వు ఎంతైనా తీసుకోపో, ఎన్నైనా కట్టుకో, ఏమన్నా చేసుకో అంటాడు. నీ అయ్యసొమ్మ.
అసలేంటి బనకచర్ల? ఏపీ ప్రాజెక్టుని ఎందుకంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది? ఎలా అయినా కట్టాలని ఎందుకంత కసిగా కూర్చుంది? ఇంతకీ ప్రాజెక్ట్ ఎక్కడ కట్టాలనుకుంటుంది? అప్పుడే భూసేకరణ కూడా మొదలుపెట్టారా? అసలు బనకచర్ల నిర్మాణంతో ఏపీకి ఒరిగేదేంటి? తెలంగాణకు వచ్చే తక్లీఫ్ ఏంటి? గోదావరి వరద నీటిని రాయలసీమలోని పెన్నా బేసిన్కు మళ్లించేందుకు ఏపీ ప్రభుత్వం ప్రతిపాదించిన ప్రాజెక్టే ఈ గోదావరి Banakacharla Project. ఈ ప్రాజెక్ట్ గురించి ఏపీ చెబుతున్నది ఏంటంటే, ఏటా వర్షాకాలంలో సముద్రంలోకి వృధాగా పోతున్న గోదావరి వరద జలాలను రాయలసీమ, ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు తరలించేందుకు ఈ బనకచర్ల ప్రాజెక్టును నిర్మించాలనేది ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. కృష్ణానదిపై ఎగువ ప్రాజెక్టుల కారణంగా నీళ్లు సరిగా రావట్లేదు. మరోవైపు గోదావరి నుంచి సగటున ఏటా రెండు వేల టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిసిపోతున్నాయి. ఇందులో రెండు వందల టీఎంసీలను వరదల సమయంలో మళ్లించాలనేది ఈ ప్రాజెక్టు ప్రధాన ఉద్దేశంగా ఏపీ ప్రభుత్వం చెబుతుంది. ఈ ప్రాజెక్టును మూడు దశల్లో నిర్మిస్తున్నారు. ముందుగా పోలవరం కుడికాలువ నుంచి నీరు తీసుకుని కృష్ణానదికి మళ్లిస్తారు. ప్రస్తుతం పోలవరం కుడికాలువ సామర్థ్యం పదిహేడు వేల ఐదు వందల క్యూసెక్కులు ఉండగా దాన్ని ముప్పై ఎనిమిది వేల క్యూసెక్కులకు పెంచుతారు. ఆపై పల్నాడు జిల్లా బొల్లపల్లి వద్ద ఒక కొత్త రిజర్వాయర్ నిర్మిస్తారు. సాగర్ కుడికాలువలో తొంభై ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ల ప్రాంతం నుంచి నీటిని లిఫ్ట్ చేసి పల్నాడు జిల్లా బొల్లపల్లి వద్ద కొండల్లో నిర్మించే రిజర్వాయర్లోకి తరలిస్తారు. నూట యాభై టీఎంసీల నిల్వ చేసేలా బొల్లపల్లి జలాశయం నిర్మిస్తారు. చివరిగా బొల్లపల్లి నుంచి కర్నూలు జిల్లా బనకచర్ల రెగ్యులేటర్ వరకు నీరును పంపిస్తారు. ఇందుకోసం నల్లమల్ల అడవుల్లో ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర తవ్వే సొరంగం ద్వారా నీటిని మళ్లిస్తారు. మొత్తంగా తొలి దశ పనులకు పదమూడు వేల ఐదు వందల పదకొండు కోట్లు, రెండో దశ పనులకు ఇరవై ఎనిమిది వేల ఐదు వందల అరవై కోట్లు, మూడో దశ పనులకు ముప్పై ఎనిమిది వేల నలభై ఒక్క కోట్లు. మొత్తంగా Banakacharla Project మొత్తం ఖర్చు ఎనభై వేల కోట్లు అవుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు. మరోవైపు ఈ ప్రాజెక్టు కోసం నలభై ఎనిమిది వేల ఎకరాల భూమిని సేకరించాలి. ఇందులో పదిహేడు వేల ఎకరాల అటవీ భూమి కూడా ఉంది. ఈ బనకచర్ల ప్రాజెక్టులో నీటిని ఎత్తిపోసేందుకు నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ అవసరమని ప్రభుత్వం తన నివేదికలో పేర్కొంది. బనకచర్ల కరువు పీడిత రాయలసీమకు పునరుజ్జీవం కల్పించే ప్రాజెక్టు అని ఏపీ చెబుతుంది. రెండు వేల ఇరవై ఏడు నాటికి ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ప్రాజెక్టు పూర్తయితే ఏపీలో జలవనరులు మరింత పెరుగుతాయనేది చంద్రబాబు సర్కార్ వాదన. తద్వారా కలిగే నీటి సమృద్ధి వల్ల వ్యవసాయ రంగంలో ఏపీ విప్లవాత్మకమైన అభివృద్ధి సాధించే వీలుంటుంది. ఏపీ స్థూల జాతీయోత్పత్తి పెరుగుతుంది. గ్రామీణ ఆర్థిక వ్యవస్థలు బలోపేతమవుతాయి. వలసలు తగ్గి ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతాయి. వ్యవసాయ రంగానికి మాత్రమే కాకుండా పారిశ్రామిక అవసరాలకు ఈ ప్రాజెక్ట్ నీటిని వినియోగించనున్నారు. తద్వారా పారిశ్రామిక రంగం అభివృద్ధి దిశగా పయనిస్తుందని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. ఈ ప్రాజెక్ట్ అందుబాటులోకి వస్తే రోజుకు రెండు టీఎంసీ నీరు బనకచర్లకు చేరుతుంది. మొత్తం నీరు పన్నెండు పాయింట్ నాలుగు లక్షల హెక్టార్ల వరకు సాగునీటి అవసరాలు తీరుస్తుంది. అంతేకాదు, వర్షాకాలంలో అవసరమైన నీటి నిల్వను ఏర్పరిచి సైక్లోన్ల ప్రభావాల నుంచి కూడా రక్షణ కల్పిస్తుంది. అయితే ప్రస్తుతం ఈ ప్రాజెక్టు కోసం సిడబ్ల్యూసీ అనుమతి కోసం పరీక్షలు జరుగుతుండగా టెండర్లను త్వరలోనే పిలిచేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. మరి వృధాగా పోయే నీళ్లే కదా, ఆ నీళ్ల కోసం ఏపీలో కొత్త ప్రాజెక్టు కట్టుకుంటే తెలంగాణకు వచ్చే నష్టమేంటి, కష్టమేంటి? ఎందుకు తెలంగాణ బనకచర్లను వద్దనుకుంటుంది? దీని వెనుక ఉన్న బలమైన కారణం ఏంటి? కేవలం రాజకీయంగా హైలైట్ అవ్వడం కోసమేనా, లేదంటే నిజంగానే బనకచర్ల ప్రాజెక్టుతో తెలంగాణకు నష్టం వాటిల్లుతుందా? ఏది నిజం?
గోదావరి డెల్టా వచ్చిందంటే దానికి కారణం అప్పట్లో కాలువ ఒక బ్యారేజ్ ఉంది.
బనకచర్ల వివాదం చినికి చినికి గాలివానగా మారుతుంది. ఇప్పటికే జల వివాదాలు తక్కువన్నట్లు తాజాగా ఈ వివాదం తీవ్ర తలనొప్పిగా మారింది.
బ్యారేజ్ నుంచి నీళ్లు నేరుగా పొలాలు కృష్ణా, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఒకట.
ఏపీ ప్రతిపాదించిన గోదావరి బనకచర్ల ప్రతిపాదిత ప్రాజెక్టును తెలంగాణ సర్కారు తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఆ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టానికి వ్యతిరేకమని ఆరోపిస్తుంది.
ఒకవేళ గోదావరి కేసులలో
గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టులో భాగంగా నాగార్జున సాగర్ను వినియోగించడాన్ని ప్రధానంగా తెలంగాణ తప్పుపడుతుంది.
తీవ్రమైన ద్రోహం జరిగితే
బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణంతో తెలంగాణకు అన్యాయం జరుగుతుందని, ఏపీ పునర్విభజన చట్టానికి పూర్తి విరుద్ధమని తెలంగాణ ప్రభుత్వం ఆరోపిస్తుంది.
సర్వ పాపాలు చేసినట్టు పాపాలు ప్రయోగించి.
ఇదే విషయాన్ని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లినట్లు తెలంగాణ మంత్రులు చెబుతున్నారు. ప్రాజెక్టుపై తెలంగాణ ప్రజలు, రైతులలో ఆందోళనలు ఉన్నాయని చెప్పినట్లు వివరించారు. అయితే ప్రాజెక్టుపై తమకున్న సందేహాలను, అభ్యంతరాలను చెప్పిన విషయాలను పరిగణలోకి తీసుకుంటామని కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ హామీ ఇచ్చినట్లు స్పష్టం చేశారు. బనకచర్ల తెలంగాణకు అన్యాయం జరిగితే సుప్రీంకోర్టుకు వెళ్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ చెప్పారు. అటు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు కూడా బనకచర్ల ప్రాజెక్టుపై కీలక వ్యాఖ్యలు చేశారు.
రేవంత్ రెడ్డి గారు బనకచర్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. Please understand, and ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ.
ఈ ప్రాజెక్టు విషయంలో కేసీఆర్పై విమర్శలు రావడంతో ఆయన వాటిని తీవ్రంగా ఖండించారు.
నేను రేవంత్ రెడ్డి గారిని మాట్లాడుతూ ఏమంటాడు, గోదావరిలో ఒక వెయ్యి టీఎంసీలు ఇచ్చేయండి, కృష్ణాలో ఒక ఐదు వందల టీఎంసీలు మాకు ఇచ్చి నువ్వు ఎంతనా తీసుకోపో, ఎన్నన్నా కట్టుకో, ఏమన్నా చేసుకో అంటాడు.
గోదావరిలో తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు కాదు, కేసీఆర్ పంతొమ్మిది వందల టీఎంసీలు అడిగారన్నారు. రేవంత్ వెయ్యి టీఎంసీలు చాలంటున్నారని విమర్శించారు.
నీ అయ్యసొమ్మ నువ్వెవడు చెప్పడానికి?
వెయ్యి టీఎంసీలు ఇచ్చే బనకచర్ల కట్టుకోవచ్చని రేవంత్ అంటున్నారని విమర్శించారు.
నువ్వేమైనా రాచరిక పాలన ఉన్నావా? నువ్వేమైనా రాజువా?
This is democracy, this is the state of Telangana, there is a constitution.
Chandrababu దయాదాక్షిణ్యాల మీద ఆధారపడటం ఏంటి? Chandrababu మనకు నీళ్లు ఇచ్చేదేంటి?
Who are you tell like that?
తెలంగాణకు గోదావరిలో తొమ్మిది వందల నలభై ఆరు టీఎంసీలను సిడబ్ల్యూసీ అనుమతి ఇచ్చింది.
నువ్వు వెయ్యి గోదావరిలు ఇచ్చి నీ ఇష్టం ఉన్నంత వాడుకో, ఐదు వందలు కృష్ణాలు ఇచ్చి నువ్వు ఏమన్నా చేసుకో.
మరో ఇరవై టీఎంసీలు సూత్రప్రాయంగా ఆమోదించిందని హరీష్ రావు చెప్తున్నారు. రేవంత్ మాటలు విని ప్రజలు నవ్వుకుంటున్నారన్నారు.
నీకు జ్ఞానం లేకపోతే నీ యొక్క మూర్ఖత్వం వల్ల ఈ రాష్ట్రం నష్టపోయే ప్రమాదం ఉంది మిస్టర్ రేవంత్ రెడ్డి.
రేవంత్కు బ్యాగుల మీద ఉన్న శ్రద్ధ బేసిన్ల మీద లేదంటూ హరీష్ రావు ఎద్దేవా చేశారు. కేసీఆర్ తన జీవితాంతం నీటి కోసం పోరాడారన్నారు హరీష్ రావు.
తెలియకపోతే తెలుసుకొని మాట్లాడు.
గోదావరి డెల్టా వచ్చిందంటే దానికి కారణం ఒకటే కారణం, బ్యారేజ్.
అయితే ఈ విషయమై ఏపీ తెలంగాణ మధ్య రాజకీయ రాద్ధాంతం రాజుకోవడంతో అటు AP సీఎం చంద్రబాబు కూడా స్పందించారు. తానెప్పుడూ తెలంగాణతో ఏ విషయంలో కూడా గొడవలకు దిగలేదన్నారు.
బ్యారేజ్ వస్తే నీళ్లు లేకపోతే
కాళేశ్వరం ప్రాజెక్టుకు తాను అభ్యంతరం చెప్పలేదన్నారు.
కృష్ణా నది ఆంధ్ర వరకు గోదావరి ముప్పై నలభై లక్షల ఎకరాలు
సముద్రంలో కలుస్తున్న నీళ్లు వాడుకుంటే తప్పేంటని చంద్రబాబు ప్రశ్నించారు. తెలంగాణ పైన ఉంది, ఏపీ కింద ఉంది, నీళ్లు వాడుకుంటే వచ్చే ఇబ్బంది ఏంటని అన్నారు చంద్రబాబు. ఏపీ తెలంగాణ ఎవరి శక్తి మేరకు వాళ్ళు ప్రాజెక్టులు కట్టుకుందామన్నారు. ఎవరు ఎవరిపైన కూడా పోరాడాల్సిన అవసరం లేదన్నారు. గోదావరిలో పుష్కలంగా నీళ్లు ఉన్నాయని, వాటిని తెలుగు రాష్ట్రాలు రెండు కూడా వాడుకోవాలని సూచించారు చంద్రబాబు నాయుడు. మరి ఈ ప్రాజెక్టు ముందుకు వెళ్తుందా? బనకచర్లతో ఎవరికి ఏ అన్యాయం జరగదంటున్నారు చంద్రబాబు. ప్రాజెక్టు కడితే తమకే నష్టం అంటున్నారు ఇటు తెలంగాణ నాయకులు. మరి ఇలాంటి సమయంలో కేంద్రం ఏం చేయనుంది? ఈ జల వివాదానికి ఎలా ఫుల్ స్టాప్ పెట్టనుంది? తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంతో ఈ వివాదానికి ముగింపు పడనుందా? ఇది తెలియాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేసి చూడాల్సిందే. ఇది ఇవాల్టి బర్నింగ్ ఫైల్స్. మరి మరిన్ని వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.